హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. మా అన్నయ్య 45 రోజులు ఆంజనేయ స్వామి మాల వేసుకున్నప్పటి వీడియో ఇది. ఆ ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించిన రోజున ఇలా స్వామికి ప్రసాదంగా గారెలు, అప్పాలు చేశాము. ఆ స్వామికి ప్రసాదంగా అలానే ప్రసాదాన్ని పంచిపెట్టడం కోసం ఈ పులిహారనైతే అన్నయ్య స్వయంగా చేసుకున్నారు. ప్రత్యేకంగా స్వామికి ఈ అప్పాలంటే చాలా ఇష్టం కదా. అప్పాలు ఈసారి ఎప్పుడైనా మన ఛానల్లో చేసి చూపిస్తాను. మహాబలుడు ఆ హనుమంతుని ఆకలి గురించి ఒక కథ చెబుతాను. చాలా బుల్లి కథ. హనుమంతుడు అయోధ్యకి వెళ్ళినప్పుడు సీతాదేవి వంటల గుమగుమలకు ఆయనకు ఆకలి పుడుతుంది. వెంటనే చిన్నపిల్లాడిలా ప్రవర్తిస్తూ సీతమ్మను, అమ్మా చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు అని అడుగుతాడు. సీతమ్మ తల్లి చిన్న చిరునవ్వుతో విస్తరి వేసి ఆమె చేసిన వంటకాలన్నీ ప్రేమగా వడ్డిస్తుంది. హనుమంతుడు బాగుందమ్మా అని అంటూ ఇష్టంగా తింటుంటాడు. భోజనశాలలో ఉన్న భోజనమంతా అయిపోతుంది. స్వామికి ఆకలి మాత్రం తీరడం లేదు. సీతమ్మ తల్లికి ఏం చెయ్యాలో అర్థం కాక రాములు వారితో చెబుతుంది. వెంటనే రామయ్య నవ్వుతూ ఒక తులసి ఆకుపై జై శ్రీరామ్ అని రాసి గంజి అన్నంలో వేసి వడ్డించమని చెబుతారు. అది తిన్న హనుమంతుడు ఆకలి తీరిందమ్మా అంటాడు. జై శ్రీరామ్. స్వామికి ఇష్టమైన పళ్ళు పలహారాలన్నీ కూడా ఇలా పూజలో సిద్ధంగా పెట్టుకున్నాను. ఇక పూజ కోసం స్వామివారిని ఎలా అలంకరించుకున్నానో చూపిస్తాను. స్వామివారికి తమలపాకులంటే మహా ఇష్టం కదా, అందుకోసం తమలపాకులు చామంతులు వేసి ఇలా దండ చేశాను. పూలతో ఇలా చక్కగా అలంకరించుకున్నాను. అభిషేకానికి సంబంధించినవన్నీ కూడా ఇలా సిద్ధంగా పెట్టుకున్నాను. రఘునందన రఘురఘునందన రఘువర సేవన రఘుపతి చాయన శతయోజన శత శతయోజన శరది నియోజన శరపరిలంఘన హరిభాజన హరిహరి భాజన హరిమద భాజన దశముఖ కంపన బడబాకృత బడబడబాకృత బడబానలకృత బహుభస్మార్చన జయకేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయమిడిదాపుగనే. జై శ్రీరామ్. అభిషేకం పూర్తయింది. గారెల్నిలా దండలాగా చేసి స్వామికి అర్పించుకున్నాం. రామచంద్రాయ జనకరాజదా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం.
తమలపాకుపై శ్రీరామ అని రాసి పూజలో ఉంచితే ఆయనకి ఎంతో ఇష్టమట. స్వామికి ఎంతో ఇష్టమైన అప్పాలు ఆయన పక్కనే ఉంచాను. అభిషేకం పూర్తయిన తరువాత స్వామివారిని ఇలా మంచినీరుతో ఇలా చేసుకుని ఆయనకి ఎంతో ఇష్టమైన సింధూరాన్ని ఇలా పూసి పువ్వులతో పూల వర్షం కురిపించారు. అది చూడ్డానికి ఎంత బాగుందో. పూజ అయిన పిమ్మట స్వామివారి భుజం వెనకాల ఉన్న సింధూరాన్ని మనం పెట్టుకున్నా, పిల్లలకు చంటి పిల్లలకు పెట్టినా దుష్టగ్రహాలు మన దగ్గరికి రావు అని చక్కటి నమ్మకం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి పూజా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి unique diaries. Me valuable likes and కమెంట్స్తో నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. Please support me. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. లక్ష్మి.